Bigg Boss season eight లో ఫస్ట్ ఎలిమినేటెడ్ కంటెస్టెంట్ గా bebakka bigg boss house నుండి ఎలిమినేట్ అయింది అన్న సంగతి ఇప్పటికే మనందరికీ తెలిసిందే. సో ఎందుకు ఎలిమినేట్ అయింది అన్న కారణాలని ఒక్కసారి చూసుకుంటే bebakka తన గేమ్ స్ట్రాటజీని ఏమాత్రం వాడలేదు. అసలు తను ఓపెన్ అప్పే అవ్వలేదు. ఇంకా గేమ్ ఇలా ఆడాలి అని తెలిసేలోపే తను బయటికి వచ్చేసింది. ఒక రకంగా చెప్పాలి అంటే కన్ను మూసి తెరిసే లోపే తాను బయటికి వచ్చేసింది అని చెప్పొచ్చు. ఎందుకంటే తన గేమ్ ఇలా ఆడాలి అలా ఉండాలి అని తెలుసుకునే లోపే తన యొక్క బ్యాడ్ టైం అనేది బ్యాడ్ స్టార్ట్ అయింది అని చెప్పొచ్చు. ఎందుకంటే తనను తాను ఎక్కువగా నిరూపించుకోలేకపోయింది అండ్ తన వాయిస్ని ఎక్కువగా రేస్ చేయలేకపోయింది ఎక్కువగా అవసరమైన దగ్గర కూడా. సో అందుకనే తన యొక్క స్టాండ్ని తను తీసుకోలేదు కాబట్టి బిగ్ బాస్ ప్రేక్షకుల మనసుని గెలుచుకోలేకపోయింది, అలాగే ఓట్లను కూడా దక్కించుకోలేకపోయింది. ఈ కారణంగా బిగ్ బాస్ హౌస్ నుండి bebakka బయటికి రావడం జరిగింది. కానీ తను ఎలా ఉండాలి అనేది మాత్రం ఒక విషయాన్ని నేర్చుకుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న జరిగిన ఎపిసోడ్లోనే అది క్లారిటీ వచ్చింది. సో నిన్న ఏదైతే bebakka మనం చూసామో ఎపిసోడ్లో అదే bebakka వీక్ ఫస్ట్ నుంచి ఉండి ఉంటే, అంటే డే వన్ నుంచి ఇప్పటి వరకు ఉండి ఉంటే ఖచ్చితంగా తను హౌస్లో సర్వైవ్ అయ్యేది అని నేను అనుకుంటున్నాను. మరి దీనిపై మీరేమంటారు? అంతేకాకుండా బయటికి వచ్చేసాక బిగ్ బాస్ బాస్లో కూడా తన యొక్క ఒపీనియన్ని ఓపెన్గా చెప్పినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా నిఖిల్ గురించి, నిఖిల్ డబుల్ స్టాండర్డ్ అని, తను ఒకలాగా ఉండడం వల్ల it means తను రెండు రకాలుగా మారడం వల్లే నాకు ఇలా అనిపించింది అని చెప్పింది. సో మొత్తానికి bebakka ఎలిమినేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.